అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ గర్భవతి గేద, పులి మరియు హైనా యొక్క దాడి. ఒకసారి ఒక గర్భవతి గేద గడ్డి మేయటానికి అడవిలోకొస్తుంది. ఎండాకాలం కావటం వల్ల తనకు గడ్డి దొరకటం చాలా కష్టంగా మారుతుంది. తను గడ్డి కోసం వెతుక్కుంటూ వెతుక్కుంటూ అడవిలో చాలా దూరం వెళ్ళిపోతుంది. చీకటి పడబోతూ ఉంటుంది. అప్పుడు గేదె తన మనసులో,
చాలా దూరం వచ్చేశాను. చీకటి పడబోతుంది. క్రూర జంతువుల కంట పడకముందే నేను వెంటనే తిరిగి ఇంటికి వెళ్ళిపోవాలి.
ఇలా అనుకుని తను తిరిగి తన ఇంటి వైపుకు బయలుదేరుతుంది. కాని తను దారి తప్పిపోతుంది. తనకు ఏం చెయ్యాలో ఏమీ అర్థం కాదు.
అయ్యో, నేను దారి తప్పిపోయాననుకుంటా. ఇప్పుడు నేను ఏం చేయను?
ఇలా తను ఆలోచిస్తూ ఉండగా పక్కనే చెట్టు పొదల్లో అలజడవుతుంది. ఒక హైనా తన వైపు రావటం గమనించి గేదె భయంతో అక్కడి నుండి పరుగులు తీస్తుంది. హైనా తనను వెంబడిస్తూ ఉంటుంది. గేదె పరిగెడుతూ తన మనసులో ఇలా అనుకుంటుంది,
బాబూ, కంగారు పడకు, నీకేమీ కాదు. మనం త్వరలోనే ఇక్కడి నుండి బయటపడతాం.
గేదె ఎలాగోలాగా హైనా నుండి తప్పించుకుంటుంది. తను బాగా అలసిపోవటం వల్ల ఒక చెట్టు కింద నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది. ఇలా తను ఆలోచిస్తూ ఉండగా అక్కడే కొంత దూరంలో ఉన్న పులి దృష్టి గేదెపై పడుతుంది. అరే, గర్భవతి గేదె, దీన్ని వేటాడి తింటే భలేగా ఉంటుంది. కాని చాలా తెలివిగా దీన్ని పట్టుకోవాలి. పులి ఇలా ఆలోచించుకుంటూ గేదె దగ్గరకు వెళ్తాడు. పులిని చూసిన గేదె భయపడిపోతుంది.
నన్నొదిలే, నేను గర్భవతిని, నాపై దయ చూపించు.
భయపడకు, నేను నిన్ను ఏమీ చేయను. నేను ఒక గర్భవతిని చంపేటంత కిరాతకున్నైతే కాను. ఇది విన్న గేదె ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటుంది. అది సరే, కాని నువ్వు అడవిలో ఏం చేస్తున్నావు? ఇక గేదె పులికి జరిగిన విషయం మొత్తం చెప్తుంది. చూడు, నువ్విలా ఒంటరిగా అడవిలో తిరగటం మంచిది కాదు. ఆ హైనా నిన్ను వెతుక్కుంటూ ఏ సమయంలోనైనా ఇక్కడికి రావచ్చు. నువ్వీ రోజు రాత్రి నా గుహలో విశ్రాంతి తీసుకో, తెల్లారగానే వెళ్ళిపోదువుగాని. పులి తన కళ్ళబొల్లి మాటలతో గేదెను అతనితో పాటు అతని గుహకు తీసుకుని వెళ్తాడు. నువ్వు బాగా అలసిపోయినట్టున్నావు, విశ్రాంతి తీసుకో, నేనెళ్ళి నీకోసం భోజనం వెతికి తీసుకొస్తాను. ఇలా చెప్పి పులి అక్కడి నుంచి బయలుదేరుతాడు. పులి తిన్నగా వెళ్ళి హైనాను కలుస్తాడు. మిత్రమా, మన పని చాలా సులువైపోయింది. ఆ గేదె నా మాటలు నమ్మింది. తనని మన భోజనంగా మార్చుకోవచ్చు. మిత్రమా, నువ్వు చాలా తెలివైనవాడివి. నేనే అనవసరంగా నా బలాన్ని ఉపయోగించి తన వెంటపడ్డాను. సరేలే, ఉదయమే మనం తనని భోజనంగా మార్చుకుందా.
ఇలా అనుకుని వాళ్ళిద్దరూ గట్టిగా నవ్వుతూ ఉంటారు. ఇదంతా అక్కడే కొంత దూరంలో ఉన్న కోతి వింటుంది.
అయ్యో, గేదె ఆపదలో ఉంది. నేను వెంటనే వెళ్ళి తనని అప్రమత్తం చెయ్యాలి. లేదంటే ఈ దుష్టులు తనని భోజనంగా మార్చుకుంటారు.
ఇలా అనుకుని కోతి వెంటనే వెళ్ళి గేదెకు జరిగిన విషయం మొత్తం చెప్తుంది.
చూడు, నువ్వెంటనే ఇక్కడి నుండి పారిపో.
గేద కోతికి ధన్యవాదాలు చెప్పుకొని అక్కడి నుంచి పారిపోతుంది. మరోవైపు పులి హైనాను తీసుకుని గుహ దగ్గరికొస్తాడు. అక్కడ గేదె కనిపించకపోవటంతో ఇద్దరూ కోపంతో ఆ గేదెను వెతుక్కుంటూ బయలుదేరుతారు. మరోవైపు గేద చెట్టు పొదల్లో ఒక బిడ్డకు జన్మనిస్తుంది. తను తన బిడ్డను చూసి ఎంతగానో ఆనందిస్తుంది. మరోపక్క గట్టిగట్టిగా ఏడుస్తూ ఇలా అంటుంది.
అయ్యో, నేనెంత దౌర్భాగ్యురాలిని. నా బిడ్డను కల్లారా చూడలేకపోతున్నాను. తనని ప్రేమించలేకపోతున్నాను. ఆ దుష్టపులి మరియు హైనా నన్ను వెతుక్కుంటూ ఏ సమయాన్నైనా ఇక్కడికి రావచ్చు. నేను నా ప్రాణాలనైనా ఇస్తాను గాని నా బిడ్డని మాత్రం వాళ్ళకి బలి కానివ్వను.
పులి హైనాలు గేదెను చూసేస్తాయి. నువ్వు మా నుండి తప్పించుకోగలననుకున్నావా? <laughs> మేము వేటనంత సులువుగా వదులుకోం, అర్థమైందా? ఇప్పుడు మేము నీతో పాటు నీ బిడ్డని కూడా తినేస్తాం.
లేదు లేదు, నాపై కాకపోయినా నా బిడ్డపైనైనా కొంచెం కనికరం చూపించండి.
అందుకే నిన్ను నీ బిడ్డని ఇద్దరినీ ఒకేసారి పైకి పంపిస్తున్నా. మరోవైపు కోతి సింహం రాజు అతని భార్యను తీసుకుని అక్కడికొస్తుంది. వాళ్ళిద్దరినీ చూసి హైనా పులి భయపడిపోతాయి. సింహం అతని భార్య వాళ్ళిద్దరిపై దాడి చేసి వాళ్ళని చంపేస్తారు. ఆమె సింహం అతని భార్యకు ధన్యవాదాలు తెలుపుకుంటుంది. అప్పుడు సింహం భార్య ఇలా అంటుంది.
నువ్వు కృతజ్ఞతలు చెప్పాలనుకుంటే కోతికి చెప్పు. అతనే మమ్మల్ని సమయానికి ఇక్కడికి తీసుకుని వచ్చాడు. నువ్వు నీ బిడ్డని తీసుకుని ఇక్కడి నుండి వెళ్ళిపో. ఈ అడవిలో మీరు ఉండడం అంత శ్రేయస్కరము కాదు.
గేదె కోతికి ధన్యవాదాలు చెప్పుకొని తన బిడ్డతో పాటు కలిసి తిరిగి ఇంటికి వెళ్ళిపోయి ఆనందంగా జీవనాన్ని సాగిస్తుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకునే నీతి ఏంటంటే, ముందు వెనక ఆలోచించకుండా ఎవరి మాటల్లో పడకూడదు. ఒకవేళ ఎవరి మాటలైనా వింటే మనం ఆపదలో పడతాం. చిరుత దాడి, కుక్క మరియు ముళ్లపంది. అడవిలో చిరుత అరాచకం బాగా పెరిగిపోయింది. ప్రతిరోజు అది ఏదో ఒక అమాయకపు జంతువుని ఇబ్బంది పెట్టేది. ఎటువంటి కారణం లేకుండా వాటిని వేటాడేది. కొన్ని పెద్ద జంతువులు తనను నచ్చజెప్పే ప్రయత్నం చేస్తాయి. కానీ చిరుత ఎవరి మాట వినలేదు. ఎవరైనా తనకు నచ్చజెప్పే ప్రయత్నం చేస్తే చిరుత ఇలా అనేది, ఇది ఈ ప్రపంచపు తీరు. బలవంతుడు ఎప్పుడూ రాజ్యం చేస్తాడు. బలహీనుడు బలవంతుడికి సేవకుడిగా ఉంటాడు, లేదా అతనికి భోజనంగా మారతాడు. అందుకే నాకు నచ్చజెప్పే ప్రయత్నం చెయ్యొద్దు.
నాకు ఏది నచ్చితే నేను అదే చేస్తాను. నేను బలవంతుణ్ణి, నీకన్నా ఎక్కువ బలవంతుణ్ణి. కాని నేను అనవసరంగా ఏ జంతువుని ఇబ్బంది పెట్టను. కేవలం ఆకలేసినప్పుడు, అది కూడా అవసరం అనుకుంటేనే వేటాడుతాను. బలం ఉంటే సరిపోదు, దాన్ని ఉపయోగించటం కూడా రావాలి. అది నీకు రాదు. అందుకే నీ సమయాన్ని నా సమయాన్ని వృధా చేయకు. నా పనేదో నేను చూసుకుంటా. బలవంతుడైన సింహం చెప్పిన తర్వాత కూడా చిరుతకి కొంచెం కూడా బుద్ధి రాలేదు. తను తన అలవాట్లని అలాగే కొనసాగిస్తూ ఉంటుంది. ఒకరోజు ఒక కుక్క అడవిలో ఒక మూలన విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. పాపం, అది అనారోగ్యంగా ఉంది, సరిగ్గా నడవలేకపోతుంది. ఆ కుక్క గాఢ నిద్రలోకి వెళ్ళిపోతుంది. అంతలో అటు నుండి వెళ్తున్న చిరుత దృష్టి కుక్కపై పడుతుంది. వెంటనే చిరుత, ఆహా, ఈరోజు ఈ కుక్క చాలా సులువుగా నా చేత చిక్కింది. ఈ అవకాశాన్ని నేను చేజార్చుకోను. దీన్ని ఇబ్బంది పెడితే భలే సరదాగా ఉంటుంది. చిరుత కుక్క వైపు అడుగులు వేస్తూ ఉంటుంది. అంతలో అక్కడే ఒక చెట్టు కింద ఉన్న ముళ్లపంది దృష్టి చిరుత మరియు కుక్కపై పడుతుంది. తను కుక్కపై రాబోయే ప్రమాదాన్ని పసిగడుతుంది.
అరే, ఈ చిరుత కుక్కపై దాడి చేసేలా ఉంది. కానీ పాపం ఆ కుక్క అనారోగ్యంగా ఉంది. రెండు రోజుల నుండి చూస్తున్నాను, అది అలా పడుకోనే ఉంది. దాని ఆరోగ్యం బాగుండుంటే ఆ చిరుతకి మంచి బుద్ధి చెప్పేది. ఇప్పుడు నేనేం చేయను? తను చాలా గాఢ నిద్రలో ఉంది, అంత త్వరగా మేలుకోదు. నేనే ఏదో ఒకటి చేసి తనని కాపాడాలి.
చిరుత కుక్క దగ్గరకు చేరుకుని కుక్కపై దాడి చేస్తుంది. అంతలో కుక్క మరియు చిరుత మధ్యలో ముళ్లపంది వస్తుంది. తన శరీరంపై ఉన్న ముళ్ళన్నీ చిరుతకు గుచ్చుకుంటాయి. చిరుతకి గాయాలవుతాయి. చిరుత తన వేటకు అడ్డొచ్చిన ముళ్లపందిని తిట్టడం మొదలు పెడుతుంది. ఆ అయ్యో, ఓసై తెలివి తక్కువదానా, నీకెంత ధైర్యం ఉంటే నన్ను గాయపరుస్తావు? అది కూడా ఈ అనారోగ్యపు కుక్క కోసం. నేను నిన్ను వదలను. ఆ!
నా సంగతి తర్వాత చూడొచ్చు, ముందు నీ గాయాల సంగతి ఏంటో ఆలోచించు. వెళ్ళిక్కడి నుంచి, లేదంటే నీ శరీరంపై ఎన్ని గాయాలు చేస్తానో నాకే తెలీదు.
చిరుత నిజంగానే బాగా గాయాల పాలైంది. అందుకే ఆ సమయంలో అక్కడి నుంచి వెళ్ళిపోవటమే మంచిది అనుకుంది. కాని తను తన మనసులో ముళ్లపంది మరియు కుక్క ఇద్దరితోనూ ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకుంది. మరోవైపు చిరుత అరుపులు విని కుక్క మేలుకుంటుంది. వీరిద్దరి మధ్యన జరిగిన సంభాషణ వింటుంది. చిరుత వెళ్ళగానే తను అతి కష్టం మీద లేచి నుంచుని,
ధన్యవాదాలు మిత్రమా. ఈరోజు నీ వల్ల నేను ప్రాణాలతో ఉన్నాను. ఈ చిరుత అనారోగ్యంగా ఉన్న జంతువుని కూడా వేటాడడానికి సంకోచించదు. ధన్యవాదాలు చెప్పుకునేంత పెద్ద పని నేనేం చేయలేదు. నువ్వు అనారోగ్యంగా కనిపిస్తున్నావు. నీకు విశ్రాంతి చాలా అవసరం. నీ ఆరోగ్యం కుదుట పడేంత వరకు నేను నీతోనే ఉంటాను. ఆ చిరుత మళ్ళీ ఎప్పుడు నీపై దాడి చేస్తుందో ఏమో. నువ్వు చాలా మంచిదానివి. లేదంటే ఈ కాలంలో ఒకరికి ఒకరు ఎవరు సహాయం చేస్తారు? కొంతకాలమేంటి, నాకు ఎప్పటికీ బ్రతుకున్నంత వరకు నీతో ఉండడమే ఇష్టం.
అలా చూస్తూ ఉండగానే ఆ ఇద్దరి మధ్య మంచి స్నేహం ఏర్పడుతుంది. కుక్క ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. ఇద్దరూ కలిసిమెలిసి ఉండేవాళ్ళు. మరోప్రక్క చిరుత ప్రతీకారం తీర్చుకోవాలన్న ధ్యాసలోనే ఉంటుంది. తను ఎలాగైనా వాళ్ళిద్దరితో, ప్రత్యేకించి ముళ్లపందితో తన ప్రతీకారాన్ని తీర్చుకోవాలి అనుకుంటుంది. తను ఒక చిన్న అవకాశం కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. ఎప్పుడు వాళ్ళిద్దరూ విడిగా కనిపిస్తారా, అప్పుడు వాళ్ళపై దాడి చేసి తన ప్రతీకారాన్ని తీర్చుకోవాలని ఎదురుచూస్తూ ఉంటుంది చిరుత. వీళ్ళిద్దరూ ఎప్పుడు చూసినా జిడ్డులాగా ఒకరికి ఒకరు అంటుకుని ఉంటున్నారు. ఒక్క అవకాశం దొరికితే చాలు, నేను వీళ్ళిద్దరికీ బుద్ధి చెప్తాను. ముందు ఆ ముళ్లపందికి బుద్ధి చెప్పాలి. ఇలా ఉండగా ఒకరోజు చిరుతకి ఆ అవకాశం దొరుకుతుంది. ముళ్లపంది కొంచెం అనారోగ్యంగా ఉంటుంది. అందుకే కుక్క తనకు మందులు తీసుకురావటానికి వేరే చోటికి వెళ్తుంది. ముళ్లపంది ఎప్పుడూ ఉండే చెట్టు కింద కూర్చుని తన స్నేహితురాలి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ముళ్లపందిని ఒంటరిగా చూసి చిరుత గట్టిగట్టిగా నవ్వుతూ ఉంటుంది. "హహహహ, ఇప్పుడు నా నుంచి తప్పించుకుని ఎక్కడికి వెళ్తావు? ముందు నీ సంగతేంటో చూస్తాను, తరువాత నీ స్నేహితురాలి సంగతి చూస్తా. ఇవ్వాల నీ ముళ్ళు కూడా నన్ను ఏమీ చేయలేవు.
నీకసలు సిగ్గుందా? ఎప్పుడు చూడు బలహీన జంతువులపై దాడి చేస్తావు. ఒకసారి నా ఆరోగ్యం కుదుట పడిని తర్వాత చూడు నేను నిన్ను ఏం చేస్తానో.
నేనేమైనా మూర్ఖుననుకున్నావా? లేకపోతే పిచ్చివాణ్ణనుకున్నావా? ఇంత మంచి అవకాశాన్ని వదులుకోవటానికి ఇవ్వాల నిన్ను ఎవరూ కాపాడలేరు. ఇలా వీళ్ళిద్దరి మధ్య గొడవ జరుగుతూ ఉంటుంది. మరోపక్క కుక్కకి ఏదో చెడు జరగబోతుంది అనిపిస్తుంది. తను తన స్నేహితురాలి గురించి కంగారు పడుతూ ఉంటుంది. అందుకే తను ఆలస్యం చేయకుండా తన స్నేహితురాలి దగ్గరికి తిరిగి బయలుదేరుతుంది. చిరుతపులి ముళ్లపందిపై దాడికి సిద్ధంగా ఉంటుంది. అది చూసిన కుక్క ముందు వెనక ఆలోచించకుండా చిరుతపై దాడి చేసి తన పదునైన పళ్లతో చిరుత మెడని పట్టుకుంటుంది. అకస్మాత్తుగా ఈ దాడి జరగటం వల్ల చిరుతకు తప్పించుకునే అవకాశం దొరకదు. కుక్క కూడా మామూలు కుక్క కాదు, క్రూరమైన బలమైన అడవి కుక్క. ఒసై పిరికిదానా, వెనక నుండి దాడి చేస్తావా?
నువ్వే పిరికిదానివి. నువ్వు బలహీనమైన జంతువులపై దాడి చేస్తావు. నీలాంటి వాళ్ళకి ఇదే సరైన శిక్ష.
నేను నిన్ను ఎటువంటి పరిస్థితుల్లోనూ వదలను.
తన స్నేహితురాల్ని సరైన సమయంలో అక్కడ చూసి ముళ్లపంది ఆనందపడుతుంది. చిరుత నిర్జీవంగా కుప్పకూలిపోతుంది. ఇక అది చూసిన ముళ్లపంది ఇలా అంటుంది.
ఆగు మిత్రమా, అది ఎలాగో ఓడిపోయింది. ఇప్పుడు నిన్ను నువ్వు కష్టపెట్టుకోకు. దాని చావు అది చావనివ్వు. మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా.
కుక్క వెంటనే తన స్నేహితురాలు చెప్పిన మాట వింటుంది. అవి చిరుతను అక్కడే వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాయి. అప్పుడు చిరుతకు తన చేష్టలపై పశ్చాత్తాపం కలుగుతుంది. కానీ ఇప్పటికే బాగా ఆలస్యమైపోయింది. ఇప్పుడు పశ్చాత్తాపడినా ఏ లాభం లేదు. అలా చూస్తూ ఉండగానే చిరుత తన చివరి శ్వాసను వదులుతుంది. ఇద్దరు మంచి స్నేహితులు కలిసి ఒక దుష్ట చిరుతని అంతం చేశాయి. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, సమయం ఉండగానే మనం మన చెడు అలవాట్లని మార్చుకోవాలి. తరువాత పశ్చాత్తాపడితే ఎటువంటి లాభమూ ఉండదు. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. అనాథ పంది పిల్లలపై చిరుత దాడి. అనగనగా రెండు పంది పిల్లలు తమ తల్లి చావుతో అనాథలు అయిపోయాయి. ఇప్పుడు వాళ్ళిద్దరి బాధ్యత వాళ్ళ సవతి పిన్ని అయిన రీమాపై పడింది. మిగతా జంతువులు ఏమనుకుంటాయో అని రీమా వాళ్ళిద్దరి బాధ్యతని తీసుకుంటుంది. కానీ రీమాకి వాళ్ళిద్దరంటే అసలు ఇష్టం లేదు.
అయినా నాకీ కర్మేంటి? ఎప్పుడు చూడు వీళ్ళిద్దరి ముఖాలు చూడాల్సి వస్తుంది.
రీమా వాళ్ళిద్దరినీ ఎప్పుడు వదిలించుకుందామా అని ఎదురుచూస్తూ ఉంటుంది. ఒకరోజు తను పిల్లలతో ఇలా అంటుంది.
అరే, ఎప్పుడు చూడు ఆటలాడుతూ ఉంటారు. ఇవాళ నాకు బాగా తలనొప్పిగా ఉంది. నేను భోజనం వెతకడానికి వెళ్ళలేను. అందుకని ఇవాళ మీ ఇద్దరు వెళ్ళి భోజనం వెతకండి. కానీ పిన్ని, మేమిప్పుడు చాలా చిన్నవాళ్ళం. అడవి జంతువులను చూస్తే మాకు భయమేస్తుంది. మేము వాటిని ఎదుర్కోలేము. అయితే నేర్చుకోండి. ఇంకెన్ని రోజులు నేను మిమ్మల్ని పోషించాలి? అయినా మీ మాటలతో నా తల పగిలిపోతుంది.
ఇద్దరు పిల్లలు భయపడుతూ భయపడుతూనే భోజనం వెతకటానికి బయలుదేరతారు. భోజనం తీసుకుని ఇంటికి తిరిగి వస్తాయి ఆ రెండు. రీమా మొత్తం భోజనం తినేస్తుంది. పిల్లలు ఆకలితోనే ఉంటారు. వాళ్ళు రీమాని భోజనం అడుగుతారు. కానీ రీమాకి వాళ్లపై కొంచెం కూడా కనికరం ఉండదు. అవి దిగాలుగా బయటకొచ్చి కూర్చుంటాయి. అప్పుడు అక్కడికి వాళ్ళ పక్కింటి జింక వస్తుంది.
ఏమైంది పిల్లలు? ఏంటి ఇంత దిగులుగా కూర్చున్నారు? మీ ఇద్దరు భోంచేశారా?
పిల్లలు సమాధానమిచ్చేలోగా రీమా బయటకొచ్చి ఇలా అంటుంది.
ఏం చెప్పమంటావు జింకా, వీళ్ళిద్దరూ వాళ్ళమ్మ చావుని ఇంకా మర్చిపోలేకపోతున్నారు. అందుకనే సరిగ్గా భోజనం కూడా చేయడం లేదు. నేను వీళ్ళను ఎంత ప్రేమగా నచ్చ చెప్పినా వీళ్ళు అర్థం చేసుకోవడం లేదు. బహుశా నా ప్రేమలోనే ఏదో లోపం ఉంది. అరే, అలా అనుకు రీమా, అంతా సర్దుకుంటుంది. పిల్లలు, మీరు మీ పిన్ని చెప్పినట్లు వినండి.
పిల్లలు సరే అన్నట్టు తల ఊపుతాయి. జింక అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
రీమా వాళ్ళిద్దరినీ కోపంతో చూస్తూ తన మనసులో ఇలా అనుకుంటుంది.
వీళ్ళిద్దరూ ఇలాగే ఉంటే మిగతా జంతువులు నేను వీళ్ళని సరిగా చూసుకోవడం లేదని అనుకుంటాయి. వీళ్ళిద్దరూ ఏదైనా క్రూర జంతువుకి భోజనంగా మారితే బావుండు. దెబ్బకి నాపై ఉన్న పీడ విరగడవుతుంది.
ఇలా రీమా ప్రతిరోజు పిల్లలని భోజనం వెతకమని పంపించి ఇంట్లో హాయిగా విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. ఒకరోజు పిల్లలు భోజనం వెతుకుతూ చాలా దూరం వెళ్ళిపోతారు. అంతలో అవి రెండు ఒక సింహం వేటగాళ్ల వలలో చిక్కుకొని ఉండటం చూస్తాయి. అప్పుడు ఒక పిల్ల సింహం దగ్గరకు వెళ్ళబోతూ ఉంటుంది.
దాని దగ్గరికి వెళ్ళొద్దు, అది సింహం. భయపడకు, తను వలలో ఉంది. అయినా అమ్మ చెప్పిన మాటలు మర్చిపోయావా? ఆపదలో ఉన్న వాళ్ళకి మనం సహాయం చెయ్యాలి. నువ్వు ఇక్కడే ఉండు.
ఆ పిల్ల సింహం దగ్గరకు వెళ్తుంది. అప్పుడు సింహం ఇలా అంటుంది, పిల్లలు, ఈ వలలో నుంచి బయటకు రావటానికి నాకు సహాయం చేయండి. నేను మీకు ఏ హాని చేయను. అప్పుడు ఆ పిల్ల సింహాన్ని వలలో నుంచి బయటకు తీస్తుంది. సింహం వలలో నుంచి బయటకొచ్చి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటుంది. శభాష్ పిల్లలు, మీరు మీ అమ్మ చెప్పిన మాటల్ని గుర్తుపెట్టుకుని నాకు సహాయం చేశారు. నేను మీ అమ్మని కలవాలనుకుంటున్నాను
మా అమ్మ మమ్మల్ని వదిలి ఎప్పుడో చనిపోయింది
అని వాళ్ళిద్దరూ ఏడుస్తూ ఉంటారు. సింహానికి వాళ్ళిద్దరిపై జాలి కలుగుతుంది. సింహం వాళ్ళిద్దరికీ భోజనం వెతకటంలో సహాయం చేసి వాళ్లను ఇంటిదాకా దింపుతుంది. సింహం పిల్లలని ఇంటి దగ్గరకు దింపటానికి వచ్చిందని తెలియక రీమా పిల్లలు ఆలస్యంగా వచ్చారని వాళ్ళపై కోపడుతుంది.
అరే, ఇప్పటి వరకు ఎక్కడ చచ్చారు మీ ఇద్దరు? ఆకలితో నా ప్రాణం పోతుంది. మీరు కూడా మీ అమ్మతో చనిపోయుంటే బావుండేది
అని రీమా వాళ్ళపై కోపడుతూ వాళ్ళని కొడుతుంది. ఇదంతా ఆ పక్కనే ఉన్న సింహం చూస్తుంది. కోపంతో గర్జిస్తూ ఇలా అంటుంది, నీకేమైనా పిచ్చి పట్టిందా? అయినా నీకు సిగ్గులేదా? చిన్నపిల్లల్ని ఎందుకలా కొడుతున్నావు?
వామ్మో, సింహం!
సింహాన్ని చూసి రీమా కంగారు పడుతుంది. సింహం కోపంతో రీమాపై దాడి చేయబోతూ ఉంటే ఒక పిల్ల ఇలా అంటుంది
సింహం, దయచేసి మా పిన్నిని ఏం చెయ్యొద్దు. మా పిన్ని మాకు మా అమ్మ కంటే ఎక్కువ
అని ఆ ఇద్దరు పిల్లలు ప్రాధేయపడతారు. ఇదంతా చూశాక రీమా కళ్ళల్లో నీళ్లు మొదలవుతాయి.
పిల్లలు, నన్ను క్షమించండి. నేను మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టాను. అయినా ఈరోజు మీరు నా ప్రాణాలు కాపాడారు. ఇవాల్టి నుండి నేను మీ పిన్నిని కాను, మీ అమ్మను.
రీమా, పిల్లల్ని జాగ్రత్తగా చూసుకో. వాళ్లకు వాళ్ళ తల్లి కన్నా ఎక్కువ ప్రేమని చూపించు. నాకు ఎంతో ఆనందంగా ఉంది, ఈ పిల్లలకి తల్లి దొరికింది అని సింహం అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రీమా ఇప్పుడు ఆ ఇద్దరు పిల్లల్ని ఎంతో బాగా చూసుకుంటూ ఉంటుంది. పిల్లలు కూడా రీమాతో ఎంతో ఆనందంగా ఉంటారు. ఒకరోజు ఆ అడవిలో ఒక క్రూరమైన చిరుత వస్తుంది. తనకు పిల్లలు అన్న కనికరం కూడా ఉండేది కాదు. తను తన ఆకలిని తీర్చుకోవటానికి ఎవ్వరినైనా సరే వేటాడేది.
ఒకరోజు తను వేట కోసం వెతుకుతూ ఉంటే తనకు రీమా పిల్లలు కంటపడతాయి. ఒక్క వేట దొరకటమే కష్టం అనుకుంటే ఇక్కడ నాకు రెండు పంది పిల్లలు కనిపించాయి. వీటి లేత మాంసం తింటే నాకు మంచిగా నిద్ర వస్తుంది. ఆ పిల్లలిద్దరూ ఆడుకుంటూ ఉంటే చిరుత వెనక నుంచి ఒక పిల్లపై దాడి చేస్తుంది. ఆ పిల్ల గాయాల పాలై కింద పడిపోతుంది. చిరుత రెండో పిల్లను కూడా పట్టుకొని నవ్వుతుంది.
చూడు, నవ్వటం ఆపేయ్. మా అమ్మ వచ్చిందంటే నిన్ను ఊరికే వదలదు.
మీ అమ్మ? బహుశా ఇవాళ నేను మొత్తం కుటుంబాన్ని తినలేనేమో.
చిరుత పిల్లల్ని చంపి వాటిని తినే ప్రయత్నం చేస్తుంది. అంతలోనే అక్కడికి రీమా వస్తుంది.
చిరుత, నా పిల్లల్ని వదిలే. చూడు, వాళ్ళు ఒంటరి వాళ్ళు అనుకోకు. అంతేకాదు, నన్ను కూడా తక్కువ అంచనా వేయకు. ఎందుకంటే నీ ముందు ఉన్నది ఒక పంది కాదు, ఒక తల్లి. తల్లి పిల్లల ప్రాణాలు కాపాడడం కోసం కాళిక రూపాన్నైనా ధరిస్తుంది.
రీమా మాటలు విన్న చిరుతకి కోపం వస్తుంది. చిరుత పిల్లల్ని వదిలి రీమాపై దాడి చేస్తుంది. రీమా ఎంతో ధైర్యంగా చిరుతని ఎదుర్కొంటుంది. తను గాయాల పాలవుతుంది. కాని చిరుతని మాత్రం పిల్లల దగ్గరకు వెళ్ళనివ్వదు. పిల్లలు భయంతో సహాయం కోసం అరవటం మొదలు పెడతారు. అటుగా వెళుతున్న సింహం ఆ పిల్లల గొంతు వింటుంది. అరే, ఈ గొంతు పంది పిల్లల గొంతులా ఉంది. బహుశా వాళ్ళిద్దరూ ఏదో ఆపదలో ఉన్నట్టున్నారు అని అనుకొని వాళ్లకు సహాయం చేయటానికి అక్కడికి వెళ్తుంది. రీమా చిరుతతో ఒంటరిగా పోరాటం చేయటం చూసి సింహం కూడా చిరుతతో పోరాడుతుంది. సింహం చిరుతతో పోరాడి చిరుతని చంపేస్తుంది. రీమా మరియు పిల్లలు బ్రతికిపోతారు. సింహం గాయాల పాలైన రీమాని చూస్తుంది. రీమా, ఇవాళ నాకు నీపై ఎంతో గర్వంగా ఉంది. నువ్వు ఒక తల్లి కర్తవ్యాన్ని చాలా బాగా నిర్వర్తించావు. సింహం రీమాని ఎంతో పొగుడుతుంది. పిల్లలు గాయాల పాలైన రీమాని ఎంతో బాగా చూసుకుంటాయి. ఇలా ఆ తల్లి పిల్లల బాంధవ్యం ఎంతో బలపడుతుంది. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, తల్లి ప్రేమ తన పిల్లల ప్రాణాలు కాపాడ్డానికి ఎంతకైనా తెగిస్తుంది అని. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరొక స్టోరీలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. పిల్లి బిడ్డ పులి. పిల్లి చాలా దూరం నుండి తన స్నేహితురాలైన రాణిపులిని కలవటానికి అడవికి వస్తుంది. పులి కూడా తనను చూసి చాలా సంతోషిస్తుంది. పిల్లి తన స్నేహితురాలు తల్లి కాబోతుందని విని చాలా సంతోషిస్తుంది.
నిన్ను కలిసినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. నేను త్వరలో పిన్నినైపోతాను. అవును, కానీ నీ అతి గారాబం మరియు ప్రేమ వల్ల వాడిని పాడు చేయకు. అది నేను చేసే తీరుతాను. <laughs>
ఇద్దరూ ఆడుతూ పాడుతూ రోజుల్ని గడుపుతారు.
ఒకరోజు అకస్మాత్తుగా పులికి ప్రసవ వేదన మొదలవుతుంది. అలా ప్రసవ పీడను భరాయించిన తరువాత పులి ఒక పండంటి బిడ్డను కంటుంది. తను ఆ బిడ్డకి మూసా అని పేరు పెడుతుంది. తన బిడ్డని ఎంతో ప్రేమగా చూసుకుంటూ ఉంటుంది. అకస్మాత్తుగా హైనాల గుంపు అక్కడ దాడి చేస్తాయి.
అరే, ఈ దుష్ట హైనాలు ఇక్కడేం చేస్తున్నాయి? ఇవి నా బిడ్డని నా నుండి దూరం చేయడానికి వచ్చాయి. నాతో వీళ్ళకి పాత విరోధం ఉంది. నువ్వు నా బిడ్డని తీసుకొని ఇక్కడి నుండి వెళ్ళిపో. నేను వీళ్ళని ఆపుతాను. ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తిరిగి రావద్దు. పక్కన ఉన్న అడవిలో మీరు సురక్షితంగా ఉంటారు. నువ్వు ఇప్పుడు చాలా బలహీనంగా ఉన్నావు. ఇలాంటి పరిస్థితుల్లో నేను నిన్ను ఒంటరిగా ఎలా వదిలి వెళ్ళను? నువ్వు నా గురించి ఆలోచించొద్దు. నా మూస ప్రాణాలు కాపాడు. నీ ఈ ఉపకారం నేనెప్పటికీ తీర్చుకోలేను. వెంటనే ఇక్కడి నుండి వెళ్ళు. నా బిడ్డను జాగ్రత్తగా చూసుకో.
ఇక పిల్లి పులి మాటలు వినటం తప్ప వేరే మార్గం తనకి ఉండదు. తను వెంటనే మూసాని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోవైపు పులి ఒంటరిగా హైనాలతో పోరాడుతూ ఉంటుంది. ఎక్కడున్నాడు ఆ నీ పిల్ల బచ్చగాడు? వాడు ఎప్పటికీ అడవికి రాజు కాలేడు. హిహిహి. ఈరోజు మేం వాణ్ణి చంపే ఇక్కడి నుంచి వెళ్తాం.
నేనుండగా అది ఎప్పటికీ జరగదు.
సరే, అందరికన్నా ముందు నిన్ను చంపేస్తాం. ఎలాగో మేము నీ మొత్తం కుటుంబాన్ని అంతం చేస్తాం కదా. పాపం పులి చాలా బలహీనంగా ఉంటుంది. అందుకని తను హైనాల ముందు ఎక్కువసేపు నిలబడలేకపోతుంది. ఎట్టకేలకు ఆ తల్లి ప్రాణాలు కోల్పోతుంది. తన అరుపు మొత్తం అడవిలో మారుమ్రోగుతుంది. ఇది విన్న పిల్లికి అర్థమవుతుంది ఇక తన స్నేహితురాలు లేదని. పిల్లి తన మనసులో నిశ్చయించుకుంటుంది, మూసాని తన సొంత బిడ్డలా చూసుకుంటాను అనుకుంటుంది. ఏదో ఒకరోజు మూసాని ఆ అడవికి తిరిగి తీసుకువస్తాను అనుకుంటుంది.
నా స్నేహితురాలు తన బిడ్డ కోసం ప్రాణాలనే కోల్పోయింది. నేను ఈ రోజు నుండి మూసాను నా సొంత బిడ్డలా చూసుకుంటాను.
పిల్లి మూసాని తీసుకుని వేరే అడవికి వెళ్ళిపోతుంది. అక్కడ చాలా మంచి వాతావరణం ఉంటుంది. జంతువులన్నీ కలిసిమెలిసి ఉంటాయి. పిల్లికి తోడుగా పులి బిడ్డను చూసి అందరూ ఆశ్చర్యపోతారు. పిల్లి జరిగిన విషయం మొత్తం జంతువులకి చెప్తుంది. పిల్లి యొక్క మాతృత్వాన్ని చూసి జంతువులు గర్వపడతాయి. అందరూ కలిసి మూసాని పెంచటంలో పిల్లికి సహాయపడతాయి.
కాలక్రమేణా మూసా పెద్దవాడయ్యాడు. అతను ఒక బలమైన పులిగా మారాడు. అమ్మా, నేను నీకు ఎన్నిసార్లు చెప్పాను విశ్రాంతి తీసుకోమని. ఇవ్వాల్టి నుండి నేను నీ బాగోగులు చూసుకుంటాను. ఇప్పుడు నేను పెద్దవాన్నయ్యాను. నేను మనిద్దరి బాధ్యతల్ని మోయగలను.
నువ్వు నా బాగోగులు చూడడం కంటే ముందు ఒక ముఖ్యమైన పని చెయ్యాలి.
ఏంటా పని? ఎప్పుడు చూడు సగం మాటలు చెప్పి మౌనంగా ఉండిపోతావు. ఇవ్వాలైనా పూర్తి విషయం చెప్పమ్మా. మూసా మాటలు విని పిల్లి నిట్టూరుస్తుంది. ఇక తనకు అర్థమవుతుంది, మూసాకు నిజం చెప్పటానికి ఇదే సరైన సమయం అనుకుంటుంది. ఇక పిల్లి మూసాకి పులి మరియు హైనాల గురించి చెప్తుంది. అదంతా విన్న మూసా గుండె తరుక్కుపోతుంది. ఇన్ని రోజులుగా తను పిల్లినే తన సొంత తల్లిగా భావించాడు. కాని తన సొంత తల్లి గురించి నిజం తెలుసుకున్న తర్వాత మూసా చాలా బాధపడ్డాడు. నేను నా తల్లి చావుకి కారకులైన వాళ్ళని వదలను. తప్పకుండా ప్రతీకారం తీర్చుకుంటాను. అలాగే ఎప్పటికైనా నువ్వే నా తల్లివి.
ఇది నువ్వు చెప్పాలా? కానీ ఇప్పుడు నువ్వు ఆ దుష్ట హైనాలకి బుద్ధి చెప్పు.
సరే అమ్మా, నేను తప్పకుండా వాళ్ళకి బుద్ధి చెప్తాను. నువ్వు నాతో పాటు అక్కడికి రావద్దు. నేను నీ ప్రాణాల్ని ఆపదలో వెయ్యాలి అనుకోవటం లేదు. అతను ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ దుష్టహైనాలకు బుద్ధి చెప్పాలని నిశ్చయించుకుంటాడు. ఇలా అని చెప్పి మూసా తన పుట్టిన అడవికి బయలుదేరతాడు. మరోవైపు పిల్లికేమో కంగారుగా ఉంటుంది. ఒక తల్లి గుండె బిడ్డ కోసం కంగారు పడుతూ ఉంటుంది. అందుకే తను వద్దన్నా కూడా అతని వెనకాలే అడవికి బయలుదేరి వెళ్తుంది. మూసా అడవికి చేరుకుని గట్టిగట్టిగా అరుస్తూ హైనాలని పిలుస్తూ ఉంటాడు. అతని గొంతు విని హైనాలు బయటకు వస్తాయి. అడవిలోకి కొత్త పులి వచ్చాడు, నీకు తెలీదా ఈ అడవిలో పులుల పరిస్థితి ఏంటో? వెళ్ళిపో ఇక్కడ్నుంచి, లేదంటే నువ్వు కూడా చేస్తావు. నేను చావటం కాదు, మీరంతా నా చేతిలో చేస్తారు. మూసా మరోసారి గట్టిగా గర్జించి హైనాలపై విరుచుకుపడతాడు. అలా చూస్తూ ఉండగానే తను సగానికి పైగా హైనాలని గాయపరుస్తాడు. ఒక్క హైనా దొంగచాటుగా మూసా వెనక నుండి దాడి చేయబోతూ ఉండగా అంతలోనే అక్కడికి పిల్లి చేరుకుంటుంది. గట్టిగా అరుస్తూ మూసా దృష్టిని తన వైపుకు తిప్పుతుంది. హైనా మూసాని వదిలి పిల్లిపై దాడి చేస్తుంది. నా ఒక తల్లిని మీరు చంపేశారు. ఇప్పుడు మీరు నా ఈ తల్లిని ఏమీ చేయలేరు. అవునా? అయితే నువ్వా పులిబిడ్డవా? నీ తల్లిని మేమే చంపాం, ఇప్పుడు నిన్ను కూడా చంపేస్తాం. అంతలో మూసా ఆ హైనాపై దాడి చేసి దాన్ని చంపేస్తాడు. నేను నీతో చెప్పాను కదా ఇక్కడికి రావద్దు అని. చూడు ఏం జరిగిందో. నీకేదైనా అయితే?
నా బిడ్డ నాతో ఉండగా నాకు ఏమీ జరగదు. ఇది చిన్న గాయమే, నేను త్వరగానే కోలుకుంటాను.
పిల్లి మమకారం మరియు పెంపకం వల్ల పులిబిడ్డ మూసా బలవంతుడు మరియు మంచి మనసున్నవాడిగా పెరిగాడు.
అతని పాత అడవిని ఆ దుష్ట హైనాల నుండి రక్షించి ఒక మంచి రాజ్యాన్ని సృష్టిస్తాడు. అక్కడ తను తన తల్లి అయిన పిల్లితో ఆనందంగా జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. ఈ కథ ద్వారా మనం తెలుసుకున్న నీతేంటంటే, తల్లి ప్రేమ ఎటువంటి భేదభావాలని చూపించదు అని. ఇది వాల్టి స్టోరీ. మరొక స్టోరీలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.